రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్లోని పంచాయతీరాజ్ కార్యాలయంలో ఏసీబీ దాడులు కలకలం రేపాయి. గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో శ్మశాన వాటిక ప్రహరీని నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలతో అదే గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ వెంకటేష్ నిర్మించాడు. పని పూర్తయి ఏడాదిన్నర అవుతున్నప్పటికీ బిల్లులు రాలేదు. అయితే బిల్లు మంజూరు కావాలంటే ఎనిమిది వేల రూపాయలు తనకు ఇవ్వాలని సీనియర్ అసిస్టెంట్ జోగినపల్లి భాస్కరరావు డిమాండ్ చేసినట్టు సమాచారం. దీంతో బాధితుడు వెంకటేష్ ఏడు వేల రూపాయలు ఇస్తానని బ్రతిమలాడి అనంతరం ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. అధికారుల సూచన మేరకు వెంకటేష్ పంచాయతీరాజ్ కార్యాలయంలో భాస్కరరావుకు డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు దాడులు చేసి పట్టుకున్నారు. భాస్కరరావు వద్ద నుంచి ఏడు వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసి నిందితుడిని ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు.
డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీర్ రాజన్న సిరిసిల్ల జిల్లా గారి కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ గారు జోగినపల్లి భాస్కర్రావు గారు రూ ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు. బాధితుడైన వెంకన్న, లింగన్నపేట, గంభీరావుపేట మండలము. ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము కబరస్థానికి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు. నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు విలువ గల కాంపౌండ్ వాల్ని నిర్మించాడు. అటు పనికి సంబంధించి ఎండి మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి ఈ గారి సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు లంచం ఇవ్వమని చెప్పాడు. ఏడు వేల రూపాయలు లంచం ఇస్తూ ఈరోజు ఆయన రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది.
ఈ ఆఫీస్లో, పంచాయతీరాజ్ ఈ ఆఫీస్లో ఈ సీనియర్ అసిస్టెంట్ భాస్కర్ రావు నన్ను లంచం లంచం అడగడం జరిగింది. అందు గురించి నాకు లంచం ఇచ్చడం ఇష్టం లేక ప్రభు ప్రభుత్వాలు జీతం ఇస్తున్నా కూడా వీళ్ళు లంచం ఎందుకు అడుగుతారు అనే ఉద్దేశంతో నేను ఏసీబీని ఏసీబీని కలిసి ఆయనను పట్టియడం జరిగింది. సీనియర్ అసిస్టెంట్ ఎనిమిది వేల రూపాయలు ఇస్తే నీకు పని అవుతుంది అని పై అధికారి పేరు చెప్పిండు. తీసుకునేది ఆయన్నే, కానీ చెప్పేది పేరు పై అధికారుల పేర్లు చెప్పుకుంటా చేసిండు.